Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకు శాంతి సమాధానము అనుగ్రహించునుగాక. మీ ఆత్మలు రక్షణ పొందునుగాక. ఈరోజు మరి ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణం ఏమిటి? ఈరోజు కామెంట్ల ద్వారాగాను మీ అభిప్రాయాలు తెలియపరుస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ఛానల్ ద్వారాగాను ఇంకా ఎంతోమంది జీవితాలు ఈ యొక్క పాత్రని వాడుకొని మరి మీ అందరి యొక్క ఆత్మల రక్షణ భారము మరి నా మీద ఉన్నది. నా మీదే కాదు, ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవుడు యేసుక్రీస్తు రక్తములో ఇలువబెట్టి కొనబడిన వారందరూ కూడా, వారందరి మీద కూడా ఈ భారం ఉన్నది. ఏంటయ్యా ఆ భారం అంటే, నశించిపోతున్న ఆత్మలు గురించిన మరి లెక్క క్రీస్తు యేసు ఎదుటకి వెళ్ళినప్పుడు లెక్క అప్పగించాలి. ఈ నేపథ్యములోనే మీ ఎదుటికి రావటం జరిగింది. చిత్తగించండి. మరి ఈరోజు ఆ కామెంట్ల ద్వారాగా తెలియజేస్తున్న వారు ఉన్నారు. మరి కామెంట్లలో ద్వారా ఈ యొక్క అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారు వారి పేర్లు, కొందరైతే పేర్లు మరి తెలియపరుస్తున్నారు, మరి కొందరైతే మరి పేర్లు కూడా తెలియపరచకుండా బెదిరిస్తూ ఉన్నారు. మరి మీలాంటి బెదిరింపులకును ఆఖరికి ఏ నిర్ణయం చేసినా కానీ బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమని వేసే ఊపిరిగా ఆయనే ధ్యేయంగా ఆయన మాటే శ్వాసగా ఈనాడు ముందుకి ప్రయాణం చేస్తూ ఉన్నాం. నాకు తెలుసు, నేను నమ్ముకున్న ఆయన ఎంత బలవంతుడో నేను గుర్తించగలుగుతాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను నేను నమ్మిన దేవుడు ఎంత బలవంతుడో నేను ఎరుగుదును.
అయితే ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు వీరి ఒక్క ఆత్మల రక్షణ కోసమే కాదు, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవ జాతి మరి ఎందరైతే ఇంకా యేసు ప్రభువుని అంగీకరించట్లేదో, మరి ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన ఆ భగవంతుని నామమును అందరూ గుర్తించాలి అని మరి మన ముందు ఉన్న భక్తులు మనకు తెలియపరిచారు. మన వాళ్ళతో సిక్కు ఏంటంటే వీరు ఆ భారతదేశంలో ఉన్న వ్యక్తులు అయితే, వీరు భారతదేశ సముద్రులైతే చాలామంది ఒకప్పుడు మరి మూఢ ఆచారాలతోనూ ఉన్నప్పటికీ ఈరోజు కాలక్రమములో మరి భగవంతుడి రాక సమీపంగా ఉంది అనేది అర్థమైన నేపథ్యములో ఈరోజు చాలామంది యేసు ప్రభు వారిని అంగీకరిస్తున్నారు. వారి యొక్క అంగీకరణ ఎలా తెలియపరుస్తున్నారు అంటే బాప్తిసము ద్వారాగా చాలామంది తెలుసు తెలియజేయబడుతున్నారు. వారి యొక్క విశ్వాసం ద్వారాగా మరి క్రీస్తు యేసు రక్తములో కడగబడుతున్నారు. ఈనాడు ఈ యొక్క ఈ ముగ్గురు మరి హైందవులలో చెదులు లాంటి వారు. ఒక వ్యక్తి ఏమో కరుణాకర సుగుణ అనే వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకొని, గతంలో ఆ వీడియో కూడా మనం చూసాం, యేసు ప్రభువు వారిని నమ్ముకొని మరలా ఆత్మ ఆత్మను ధనము అనే అమౌంట్కి అమ్ముకొని, ఈ కరుణాకర సుగుణ ఎలాంటి వ్యక్తి అంటే ఇస్కరియోతు యూదా లాంటి వాడు అని చెప్పవచ్చు. బైబిల్ గ్రంథములో ఇస్కరియోతు యూదా అనేవాడు మరి సృష్టికర్తనే ముప్పై నాణ్యాలకు ధనానికి అమ్ముకున్నవాడు ఎవరు అంటే ఇస్కరియోతు యూదా. ఈ యూదా లాంటి వాడని చెప్పవచ్చు. సరే, ఈ ముగ్గురు మూడు రకాలుగా ఇది యొక్క వైఖరి, ఇది యొక్క మాటలు ఎలాగ ఉన్నాయి అంటే ఇక సందేహమేమీ లేదండి. ఐందువులలో ఐందవము పోని ఐందవానికి అర్థము ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చెప్తున్నారు. అయితే ఆ అర్థం పక్కన ఉంచితే నా భారతదేశ ప్రజలలో ఇలాంటి వ్యక్తులు మరి చెదులు లాంటి వారు అని చెప్పవచ్చు. తను చెడిన కోతి వనమెల్లా చెడిపివేసిందని, అలాగనే వీరు అనేక రకాలుగా నాశనమైపోయారు. వీరు నాశనమైపోయింది కాక మరి ఇతరులను కూడా వీరు ఈ ఈ ముగ్గురును చూడండి, లేచిన దగ్గర నుంచి మరలా ఇతరుల మీద వీరి టార్గెట్ ఏంటి అంటే ఇతరుల మీద దుమ్మెత్తిపోయటం. మరి నువ్వు కూడా ఇతరుల ఈ వీళ్ళ మీద ఎందుకు టార్గెట్ చేసావని అనవచ్చు బహుశా. అయితే నా సమాధానం ఏంటంటే, మరి ఒకడు దుర్మార్గుడు దుర్మార్గతలోనే చనిపోవటము నేను నమ్ముకున్న, అంటే నేను వెంబడిస్తున్న బోధకుడు ప్రభువు వారు, సృష్టికర్త అయిన ప్రభు యేసు క్రీస్తు వారు తెలియజేసిన మాట ఏంటంటే, ఒకడు దుర్మార్గుడు ఆ దుర్మార్గతలోనే మరణమైపోతే వాని రక్తమును ప్రతిగా నీ రక్తమును ఉంచుతా, ఎందుకు నాకే సంబంధం అని అడగటానికి అవకాశం లేదు. ఎందుకనగా నన్ను గురించి వానికి నీవు తెలియపరచాలి, తెలియజేయాలి. Praise the Lord. ఒకవేళ నువ్వు తెలియపరిచినా కూడా వాడు వినకపోతే వాడి రక్తమునకు ప్రతిగా వాడే ఉత్తరవాది. ఒకవేళ నన్ను గురించి మీరు తెలియపరచపోతే, తెలియపరచక పడకపోతే మీరు ఉత్తరవాదులవుతారు గనుక అని యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఇలాంటి వ్యక్తుల గురించి చాలామంది ఇప్పుడు అనుకోవచ్చు, మరి చాలామంది ఉన్నారు, మనం చెప్పినా వింటలేదు, వారితో మనకెందుకులే, మన భక్తి ఏందో మనం చేసుకుందామని అనుకునే వాళ్ళు ఉండవచ్చు. నిజమే, వాస్తవమే. కానీ ఒక మాట గుర్తుపట్టండి. ప్రభువు అంటున్నాడు, ఒకడు దుర్మార్గుడు వాని యొక్క దుర్మార్గతలోనే మరణమైపోతే నాకు సంతోషమేమి లేదు. నేను సంతోషపడేది ఎప్పుడో తెలుసా? వాని యొక్క దుర్మార్గతని విడిచిపెట్టి, యెహెజ్కేలు గ్రంథము మరి పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనములో సృష్టించిన సృష్టికర్తకి ఏమాత్రం సంతోషము లేదట. వాడు దుష్టత్వమును వాడి దుర్మార్గతను విడిచిపెట్టి క్రీస్తు యేసు వైపుకు తిరిగితే అప్పుడు ఆయన సంతోషపడతాడట. ఇదండి మరి ప్రతి ఒక్క క్రైస్తవునిగా, దేవుని బిడ్డగా, దేవుని దాసులుగా ఉన్నవారి అందరి యొక్క గురి, ఆశ యేసు ప్రభు వారి చిత్తమును నెరవేర్చడమే ధ్యేయంగా, ఆయనే ఊపిరిగా ముందుకు పోతూ ఉన్నాం. నాకు ముందున్న దేవుని సేవకులు, సంఘము మరి ఎంతో కన్నీరు గార్చి మరి మూర్ఖత్వముతో ఇలాంటి మూర్ఖుల కోసము విజ్ఞాపన చేసిన వారు కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు అని మీకు సాక్ష్యం ఇస్తున్నాను. వారి విజ్ఞాపనల ద్వారాగా వారు మరి ప్రార్థించిన ఆ ప్రార్థనల ఫలమే ఈరోజు నీవు నేను క్రీస్తు యేసు నామమందు విశ్వాసం ఉంచడమే గాక మరి బాప్తిసము పొందాం, మన పాపాలు కడిగేసుకున్నాం, మనము మోక్షానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. అయితే మరి ఇలాంటి వ్యక్తులు కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో. ఇలాంటి వ్యక్తుల కోసం కూడా మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఒక సిక్కు ఉంది. మనం ఎంత ప్రార్థించినా ప్రార్థించినా మరి మీరు ఎందుకు మార్పు చెందట్లేదు అంటే, థెస్సలొనీక పత్రిక రెండో థెస్సలొనీక పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనములో ఇలాంటి వ్యక్తుల గురించే రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. చదువుతాను, చిత్తగించండి. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారుగా ఉండగా మరి శిక్ష ఇది పొందినట్లుగా మోసం చేయ శక్తి మరి దేవుని వద్ద నుండే పంపిణీ జరుగుతుందని అక్కడ మనకి తేటగా తెలియజేయబడి ఉంది. వీరు సత్యమును విసర్జించి అసత్యముతో ఈ కరుణాకర సుగుణ ఒకప్పుడు సత్యం అనే గట్టిని పట్టుకున్నవాడే, అంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాడే. యేసులో కొన్ని రోజులు జీవించి యేసు అనే ఆ మాధుర్యాన్ని రుచి చూడకుండా మరి తన యొక్క ఆత్మను ధనమునకు అమ్ముకున్నవాడు ఈ కరుణాకర సుగుణ. ఇందుచేత సత్యమైప అసత్యములోన మీరు అసత్యములో ఉన్న అందున అదే కోరుతున్నందున మరి మనమందరము ప్రార్థన చేసిన విజ్ఞాపన చేసిన వీరి వీరి యొక్క వ్యవహారం ఎలాగుంది, నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అని సృష్టికర్త మీదనే తిరుగుబడుతున్నారు. వారి యొక్క మనోభావాలని అనగా వారి యొక్క మనోనేత్రాలని గుడ్డితనం కలగజేసుకుంటూ ఉన్నారు. ఈ కారణాన్ని బట్టి ఈరోజు వీరి పైత్యం ఎంత ముదిరిందయ్యా అంటే, సొదొమ గొమొర్రా పట్టణానికి ప్రభువారు సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆ సొదొమ గొమొర్రా పట్టణానికి సమీపించినప్పుడు ఆ సొదొమ గొమొర్రా ప్రాంతం ఆ పట్టణము వాసులు పైసరసం ఎలా ముదిరిందో అలాగా వీరికి కూడా పైసరసం ముదిరి పరిశుద్ధ గ్రంథమును దూషించటము, భయంకరంగా మాట్లాడటము చేస్తూ ఉన్నారు. అయితే సొదొమ గొమొర్రా పట్టణము నాశనానికి కారణం ఎవరు? ఆ ప్రజలే. ఎందుకు? కనపడని దుష్టాత్మల చేత వారు ప్రేరేపింపబడి పరశరీరులు ఒకరికొకరు శాపానికి పాపానికి సోటిచ్చి దేవునికి వారి హృదయం ముందు స్థానం లేకుండా చేసుకున్న కారణాన్ని బట్టి సొదొమ గొమొర్రా నాశనము అయిపోయింది. అలాగనే వీరి పైత్యం కూడా ముదురుతూ ఉంది. అయితే వీరి యొక్క మారు మనసు కోసము వీరే కాదండి, ఈ ముగ్గురే కాదు, ఈ ప్రపంచవ్యాప్తంగా కొద్దిమంది ఉన్నారు. వీరందరూ కూడా ఒక క్రైస్తవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను మోక్షానికి చేరుతున్నాను, నాతో కలిసి మరి నా భారతదేశంలో ఉన్నవారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారందరూ కూడా ఆ మోక్షానికి చేరాలి అనే ఒక ఆకాంక్షతో ఈరోజు మీటింగ్లు పెట్టిన, కూటాలు జరిపిన, సువార్త ప్రకటించిన, ఇది క్రైస్తవులు వెనకాల ఉన్న ఉద్దేశం.
ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా సత్యమును నమ్ముకోవాలి, మోక్షానికి చేరాలి అనే ఆ ఉద్దేశం కారణాన్ని బట్టే ఈరోజు దైవ సేవకులను కోటాలు పెట్టి వీధి సువార్తల ద్వారాగా వీధిలో సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక నిందలు అవమానాలు పొందుతున్నప్పటికీ వాటన్నిటిని లెక్క చేయకుండా ఈరోజు ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క నామమును ఊరేగిస్తూ ఉన్నారు. ఎందుకనగా ఆయన సృష్టికర్త కనుక. మరి కొందరు ఏమండి, ప్రేమ పాపములు కప్పువేయును అని రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. అయితే మరి మనం చేస్తున్న భక్తి మోక్షానికి చేరుస్తుందా? వాస్తవేనా? మనం ఉన్న క్రమము నిజమేనా? న్యాయబద్ధమైనదా అనేది గమనించాలి. ఈరోజు ఈ కరుణాకర సుగుణ లాంటి వారు మరలా లోకములోకి వెళ్ళిపోతున్నారు. మరి ఎంతవరకు వీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు అంటే వీరు హృదయమే చంచల మనస్తత్వం కలిగింది కనుక మరలా లోకములోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు కామెంట్లు పెడుతున్న వారులారా, మీరు కూడా మీ జీవితాలు మార్చబడటానికి, మీ జీవితాలు మారాలి అంటే మొదటిగా బడి మారితేనే బ్రతుకు మారుతుంది. నిజమైన వెలుగు దగ్గరకు వస్తేనే మోక్షానికి చేరటానికి ఆధారమవుతుంది. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచండి, మీకు మోక్షము సిద్ధించునుగాక. ఆమేన్.